రాష్ట్ర ప్రభుత్వం నూతన విద్యా సంవత్సరంలో ప్రతి ఏటా విద్యార్థులకు పంపిణీ చేసే పాఠ్య పుస్తకాలను బుధవారం కదిరి పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ బడులలో చదివే విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ ఉచితంగా పంపిణీ చేస్తుందని చెప్పారు. ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ బోధనను అందించి ఉన్నత శిఖరాలకు చేరే విధంగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దాలని, ప్రభుత్వ బడులలో చదివే విద్యార్థిని విద్యార్థులు ఈ విద్యా సంవత్సరం మంచి ఉత్తీర్ణత సాధించే విధంగా ఉపాధ్యాయులు చొరవ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
చిన్నారులందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. నేను కూడా ఈ కాలేజ్ స్టూడెంట్నే. ఇందాక పెద్దలు ఉపన్యసిస్తూ వస్తానే ఏకరు పెట్టి మీరు అడగకపోయినా నేనే ప్రకటించాలనుకున్నా స్కూల్ కాంపౌండ్. గతంలో కూడా మీకు అక్కడ కాంపౌండ్ వాళ్ళు ఇబ్బంది ఉందంటే నేనే కట్టించిన, అప్పట్లో అధికారం కూడా లేదు, ప్రభుత్వం కూడా లేకపోయినా నేనే కట్టించిన. ఈ ప్రాంతం అన్యాక్రాంతం అన్యాక్రాంతం చేసుకోవాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నం చేశారు గడిచిన నాలుగైదు సంవత్సరాలుగా. పై చాలా మీకు ఎవరికి కూడా అందుబాటులో లేనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల ప్రమేయం ఉంది, అది పేర్లు కూడా ప్రస్తావించదు. వాళ్ళందరినీ ఎదుర్కొన్నా కానీ వీళ్ళు కాకుండా ఒకనొక టైంలో చలపతి నాయుడు వచ్చేసినా నువ్వేదో సపోర్ట్ చేస్తున్నావు అని అన్నా కూడా నేను ఆ రోజు చెప్పిన, అట్లా దానికి పొరపాటు కూడా చేయం మనం, మేమే ప్రొటెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటికి ఆగుంది అది అని చెప్పేసి. పెద్ద స్థాయిలో, అతి పెద్ద స్థాయిలో ఒక కుట్ర జరిగింది ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ కాజేయడానికి, కానీ కాజేయలేదు. నేను వాళ్ళకు ఒక ఉదాహరణ చెప్పిన, సై అని ఒక సినిమా వచ్చింది, దాంట్లో ప్లే గ్రౌండ్ కోసం స్టూడెంట్స్ ఉద్యమించి ఒక ఫుట్బాల్ మ్యాచ్ ఆడేసి తన్ని తరిమేస్తారు పెద్ద పెద్ద రౌడీలు. నేను అడ్డుకోకపోయినా, ఉపాధ్యాయులు అడ్డకపోయినా పిల్లలు కొట్టి తరిమేస్తారా మీరు దాని జోలికి పోతే ఆ రోజు చెప్పిన వాళ్ళకి నేను. ఎందుకంటే ఇక్కడ ఇందాక వచ్చిన తర్వాత అడిగిన ఈ ప్రాంతం, నేను మొన్న ఎలక్షన్స్ అప్పుడు వచ్చినా కానీ నా ఫోకస్ అంతా పోలింగ్ మీద ఉంది. ఇక్కడ ఉన్న పేవ్మెంట్ మీద లేదు, కొత్తగా ఏర్పరిచినటువంటి సీసీ రోడ్డు మీద లేదు, జరిగినటువంటి మార్పుల మీద కూడా లేదు. నా ఫోకస్ అంతా ఓటర్ మీద ఉంది, ఓటర్ ఓటింగ్ ప్యాటర్న్ మీద ఉంది. కాబట్టి ఆలోచన చేయని ఇప్పుడు వస్తాను అడిగిన ఎవరు చేసినారు అంటే నాడు నేడు. నిజంగా అభినందిస్తా ఉన్నాను, మంచి చేసినారు. మేము ఆఫీస్ ఈ బ్లాక్ ఉండేది కాదు, మేము చదువుకునే టైం ఆ బ్లాక్ ఉండేది. గతంలో ఉపాధ్యాయులు చూసినా కూడా వైఎల్ రెడ్డి గారు కెమిస్ట్రీ లెక్చరర్ ఉండేవారు. అత్యున్నతమైనటువంటి జ్ఞానంతో విద్యాబుద్ధులు చెప్పేవాళ్ళు మా పెద్ద, అది ఎప్పుడు మర్చిపో. ఈ ప్లేస్ అనేది, ఈ స్థలం అనేది భవిష్యత్తులో ఈ సమాజంలో పౌరుల్ని కానీ ఈ ప్రాంతానికి కానీ వన్నె తెచ్చే విధంగా తీర్చిదిద్దేటువంటి ప్రాంతం ఇది. గ్రౌండ్ అనేది మానసికంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, మరింత మెరుగైనటువంటి పరిస్థితుల్లో విద్యార్థి విద్యార్థులు తీర్చిదిద్దేటువంటి ప్రాంతం అది అత్యవసరం కూడా. మరి అటువంటి ప్రాంతానికి మీకు అందరికీ చెప్తానని, ఎక్కడ కూడా పొలిటీషియన్ గానే కాదు, లేదంటే అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కాదు, ఈ ఊర్లో పుట్టినటువంటి మామూలు పౌరుడుగా కూడా మా కనీస బాధ్యతగానే గుర్తెరిగి దాన్ని పరిరక్షిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వెంటనే దాని కాంపౌండ్ వాళ్ళు కూడా దానికి ఎస్టిమేషన్ వేసి వెంటనే పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకటే ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా డిమార్కేషన్ చేసి మీకు హక్కు ఉన్నటువంటి ప్రతి ఇంచు భూమిని కూడా కాపాడి దగ్గరుండి మరీ పరిరక్షిస్తాము. దాని కాంపౌండ్ వాళ్ళు, ప్రొటెక్షన్ వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.